Good morning. ఇటీవల ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి GO నెంబర్ నూట పదిహేడు రద్దు చేస్తున్నటువంటి అంశం అత్యంత చర్చనీయాంశమైందని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ గత నాలుగేళ్లుగా వన్ వన్ సెవెన్ GO వల్ల ఎలిమెంటరీ పాఠశాలలో ఉన్నటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతులు హై స్కూల్లో విలీనం అవడం వల్ల ప్రాథమిక విద్య అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోకి వెళ్ళిందన్న అంశం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రాథమిక పాఠశాలలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలన్నీ కూడాను ఎక్కడైతే హై స్కూల్ ఉన్నాయో ఈ మూడు, నాలుగు, ఐదు కలవడం వల్ల అట్ the same time ఈ ఒకటి రెండు క్లాసులు పిల్లల యొక్క జాయినింగ్లు తగ్గిపోయి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంతా కూడాను భవిష్యత్తులో అంతరించిపోయే పరిస్థితిలో కూడా ప్రమాద గంటికలు మనకి సూచించాయి. మరి అందులో భాగంగానే నాటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన వెంటనే వన్ వన్ సెవెన్ GO రద్దు చేస్తామని హామీ ఇవ్వడం, అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఐదులో దానికి అవకాశం కల్పించడం అనేది ఇప్పుడు ప్రజెంట్ చర్చనీయాంశము. అయితే ఇంతవరకు ఈ మూడు, నాలుగు, ఐదు తరగతులు ఉన్నత పాఠశాలలో విలీనం అవడం వల్ల ఓ పదివేల మందికి ప్రమోషన్లు వచ్చాయి. అలాగే మూడు, నాలుగు, ఐదు తరగతి కలవడం వల్ల ప్రాథమిక విద్య అత్యంత ఇబ్బందికర పరిస్థితిలోకి వెళ్ళింది. అలాగే థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ అసిస్టెంట్ల బోధన అనేది ఒక వివాదాస్పదమైన అంశంగా మారింది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో one one C O one one seven G O రద్దు చేయడం వల్ల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలిపోతాయని చెప్పేసి పత్రికల్లో మనం చూస్తున్నాం. అది ఎలా మిగులుతాయో నాకైతే అర్థం అవ్వట్లేదు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారము ప్రాథమిక పాఠశాలలో ఉద్యో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to thirty, అలాగే యూపీ స్కూల్లో వన్ is to thirty five, అది విద్యా హక్కు చట్టం ప్రకారం. అలాగే నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం అయితే అక్కడ వన్ is to థర్టీయే ఉంది. అంటే కానీ మన రాష్ట్రంకి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందికరమైనటువంటి రేషియో ఉంది. అది ఏమిటంటే ఎలిమెంటరీకి వచ్చేటప్పటికి ఇరవై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు, తరువాత అరవయో మంది విద్యార్థులకు రెండో ఉపాధ్యాయుడు.
మూడో ఉపాధ్యాయుడు అనే విషయం కొద్దిగా కాంట్రవర్సీలో ఉంది. కాబట్టి ముందుగా దీన్ని సవరించాలి. వన్ is to ట్వంటీయే చేయండి అవకాశం ఉంటే. ఎందుకంటే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఒకటి నుంచి ఐదు తరగతులకి సుమారు పదిహేను ఇరవై సబ్జెక్టులు బోధించడం అంటే ఒక టీచరు సామాన్యమైన విషయం కాదు అది. అందుకే అటు ఉపాధ్యాయుడు పూర్తి స్థాయిలో న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. సింగిల్ టీచర్ ఉన్నటువంటి ఏ స్కూల్ అయినా సరే అక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ అవుతుంది. అట్ the same time ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో కానీ ఈ ట్రైనింగ్లు కానీ విపరీతమైపోయిన ఇంతకుముందు కంటే. అంటే బోధన కంటే బోధనేతర పనులు ఎక్కువైపోవడం వల్ల ఈ నష్టం జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఖచ్చితంగా ట్వంటీకి ఒక టీచరు, ఇరవై దాటితే రెండో టీచర్ని ఇవ్వండి, నలభై దాటితే మూడో టీచర్ని ఇవ్వండి. ఎందుకంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రపంచ జనాభా పెరుగుతుంది, భారతదేశ జనాభా పెరుగుతుంది, రాష్ట్ర జనాభా పెరుగుతుంది, కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉప విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది. దాని ప్రధాన కారణం ప్రాథమిక విద్యలో ఉన్నటువంటి లోపాలే. దాన్ని సవరించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే హై స్కూల్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మూడు నాలుగు ఐదు తరగతులు మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టయితే అనేకమైనటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలిపోతాయి అన్నాడు. అసలు హై స్కూల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా one is to twenty sixty ఉందా? ఒక ఉపాధ్యాయుడు అరవై మంది విద్యార్థులకు బోధించి నోట్స్ చెప్పి పరీక్షలు నిర్వహించడం అనేది సామాన్యమైన పనేనా? కానీ మన రాష్ట్రంలో అది ఎంతవరకు జరిగింది, వన్ is to sixty. దాంతోపాటు ఒక ఉపాధ్యాయుడు ఆరు పీరియడ్లు తగ్గకుండా, అంటే మరి లెసన్ ప్లాన్ రాయము, డైరీలు రాయము, నెక్స్ట్ అలాగని పరీక్ష పేపర్లు దిద్దామా, మరి సమయం ఎక్కడ ఉంది? ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు అదే పని మీద ఉన్నా ఎవరికైతే ఖాళీ, ఇంకా మెమో వర్క్లు ఉంటాయి ఏ టీచర్ సెలవైనా సరే. మరి ఇవన్నిటితో పోలిస్తే ఒక టీచర్ పైన విపరీతమైనటువంటి అదనపు భారం పడుతుంది. కాబట్టి ఏ విద్యా హక్కు చట్టం ప్రకారము లేదా ఏ జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఐదు ఉందో దాని ప్రకారం వన్ is to thirty చేయండి. అలా థర్టీ చేయగలిగితే పిల్లలకి సబ్జెక్టు ఎక్కువ అందుతుంది. గుర్తుపెట్టుకోండి, వంద మంది టీచింగ్ చేయడానికి పది మంది టీచింగ్ చేయడానికి చాలా తేడా ఉంటుంది. అంటే మన యొక్క సబ్జెక్టు, ఉపాధ్యాయుడి యొక్క సబ్జెక్టు పూర్తి స్థాయిలో హండ్రెడ్కి నూట యాభై శాతం అందడానికి అవకాశం ఉండాలంటే స్ట్రెంగ్త్ అనేది వన్ is to ratio అనేది తగ్గించగలగాలి. అప్పటికీ మిగిలితే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన ఆలోచించగలిగితే, ప్రజెంటు జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ అన్నీ కూడా సుమారు ఎయిటీ పర్సెంట్ వరకు కాంట్రాక్ట్ బేసిక్ మీద, అంటే ఎటువంటి పరీక్ష పెట్టడం కానీ ఏమీ లేదు. మరి ఆ స్థాయిలో మరి ఇంటర్మీడియట్ అనేది సౌల్ ఆఫ్ ఎడ్యుకేషన్, అందరికీ తెలిసిన విషయం. ఇంటర్మీడియట్ అనేది తన భవిష్యత్తు నిర్దేశ నిర్దేశించుకోవడానికి ఒక ప్రధానమైనటువంటి స్టాండ్ ఇంటర్మీడియట్. మరి ఇంటర్మీడియట్లో క్వాలిఫికేషన్ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు ఎంతమంది ఉండగా మిగతా వాళ్ళకి ఇవ్వకుండా డైరెక్ట్గా ఆ ఎవరైతే పీజీలు చేశారో వాళ్ళకి అవకాశం ఇవ్వండి. దీనికి చట్టంలో ఏవైనా లోపాలు ఉంటే చట్టాలను సవరించండి. అది ఏ రాజ్యాంగ సవరణ చట్టం అయినా సరే, ఏ రాష్ట్రంలో చట్టం అయినా సరే సవరించి, ఎందుకంటే ఇక్కడ మిగిలి అక్కడ ఇబ్బంది పడడం కంటే ఈ అడ్జస్ట్మెంట్ ఏదో అక్కడ చేస్తే అక్కడ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పైసా ప్రభుత్వానికి వచ్చిన ప్రతి పైసా ప్రజలదే. కాబట్టి ఇక్కడ మిస్యూజ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి సార్. ఎందుకంటే ప్రత్యక్షంగా అందరము చూస్తున్నాం ఈ విషయంలో. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి ఒకటో తరగతిలోనే పిల్లాడు ఎందుకు జాయిన్ అవ్వట్లేదంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ లేదన్నాం. ఆ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది అంగన్వాడీలో ఉంది. అంటే అంగన ప్రీ ప్రైమరీ లేకపోయినా అంగన్వాడీ ఉంది. అంగన్వాడీని ఎలిమెంటరీ స్కూల్కి అటాచ్ చేయండి. అటాచ్ చేయగలిగితే ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఏవో నాలుగు పీపీ వన్, పీపీ టూ రకరకాలమైనటువంటి ఐదు రకాల బడులు, ఇవన్నీ కన్నా చక్కగా అంగన్వాడీని ప్రాథమిక విద్యలో విలీనం చేసినట్టయితే, దానికి ఒక చక్కని ఉపాధ్యాయులు ఇచ్చినట్టయితే, ఎలాగ అంగన్వాడీ ఆయాగారు ఉంటారు కాబట్టి, అంగన్వాడీ టీచర్ ఉంటారు కాబట్టి వాళ్ళ సహకారంతో పిల్లడు ఎక్కడికి పోకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా, అసలు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళకే ప్రభుత్వ పథకాలు ఇవ్వండి, అప్పుడు చాలా అపవ్యయం తగ్గుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం లేదా అమ్మఒడి ఆరు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి కేటాయించారు. అదేదో ఈ టీచర్స్కి ఈ మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఆ పిల్లల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాల పంపించే పరిస్థితే రాదు. వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ ఒక టీచర్ అయిపోయాడు, అన్ని సబ్జెక్టులు చెప్పలేకపోతున్నాడు, వాళ్ళకి ట్రైనింగ్లు ఎక్కువ అని చెప్తూ ప్రజలు కూడా మమ్మల్ని నిందిస్తున్నారు మన ప్రభుత్వ విద్యా వ్యవస్థని. అదే టీచర్లు ఎక్కువ ఇచ్చి ప్రతి గ్రామంలో పాఠశాల ఉన్నట్టయితే, అంగన్వాడీకి అనుగుణంగా ఉన్నట్టయితే ఏ పిల్లాడు కూడా కాన్వెంట్కి వెళ్ళే పరిస్థితి రాదు. అలాగే ఎందుకంటే ఈ మాట నేను చెప్తానంటే ఇది విమర్శ అయితే కాదు. ప్రభుత్వము కోట్ల రూపాయల ఖర్చు దుర్వినియోగం కాకుండా ఉండడం కోసం నేను చెప్తున్నా. ప్రభుత్వ పా అసలు తల్లి అమ్మకు వందనం కానీ తల్లికి వందనం కానీ ఇవి ఏవి కూడా అవసరం లేదు. ఆ డబ్బు లేదో డైరెక్ట్గా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తే అద్భుతమైన ఫలితాలు ఇస్తాయని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ సందర్భంగా. అందుకే ఈరోజు వీడియోలో నేను చెప్పే అంశం ఏంటంటే, ఆర్టీ యాక్ట్ ఏదైతే ఉందో రెండు వేల తొమ్మిది, దాని ప్రకారము వన్ is to thirty చూపించింది యాక్చువల్గా. కానీ మన రాష్ట్రంకి అది కుదరదు. వన్ is to twenty చెయ్యండి. ఆ తర్వాత ఫార్టీ స్టూడెంట్స్కి రెండో టీచర్ పోస్ట్ ఇవ్వండి. అరవై దాటితే మూడో, అరవై లోపు అయితే మూడో పోస్ట్ ఇవ్వండి. ఇరవైకి ఒకరు, ఇరవై దాటితే ఇద్దరు, నలభై దాటితే ముగ్గురు ఇవ్వండి. అలాగైతే ప్రభుత్వ పాఠశాల ప్రాథమిక విద్య ఖచ్చితంగా బలోపేతం అవుతుంది. అంగన్వాడీ విలీనం చేయండి. మంచి భోజనం పెడుతున్నారు, మంచి పుస్తకాలు ఇస్తున్నారు, మంచి సౌకర్యాలు కల్పిస్తున్నారు. కానీ ఇక్కడే ప్రధాన లోపం ఉంది. హై స్కూల్కి వచ్చేటప్పటికి ప్రజెంటు ఈ వన్ వన్ సెవెన్ GO రద్దు అయిన తర్వాత ఒక టేబుల్ ఇచ్చినారు. రేషియో ఉద్యోగ ఉపాధ్యాయ సారీ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ratio one is to fifty four తొలి సెక్షన్. రెండో సెక్షన్ రావాలంటే ఫార్టీ ఫార్టీ ఫార్టీకి వచ్చేటప్పుడు సెక్షన్ మారుతాయి. అసలు ప్రధాన సమస్య ఇక్కడ భా ఆంధ్రప్రదేశ్లో నైంటీ పర్సెంట్ ఫిఫ్టీ ఫోర్ ఉన్నటువంటి రోల్ ఉన్న స్కూల్స్ అంటే ఒక క్లాస్కి నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫోర్ లోపే. అవునా కాదా? ఎక్కడో మండల కేంద్రాల్లో ఒకటో రెండో స్కూల్స్ నాలుగు వందలు ఐదు వందలు దాటి ఉన్నాయి. అవి రెండో సెక్షన్కో మూడో సెక్షన్కో ఉన్నాయి, ఎక్కడో సిటీస్లో ఉన్నాయి గట్రా. కానీ కామన్గా నైంటీ పర్సెంట్ పాఠశాలల్లో ఫిఫ్టీ ఫోర్ కంటే తక్కువ ఉన్నటువంటి ఒక సెక్షన్లో ఉన్నవే ఎక్కువ. కాబట్టి దయచేసి one is to R T act ప్రకారం తీసుకుంటారో ఈ విషయంలో, లేదంటే ఎన్ఈపి రెండు వేల ఇరవై తీసుకుంటారో కానీ అది థర్టీ కానీ థర్టీ ఫైవ్ కానీ చెయ్యండి. చేస్తే సబ్జెక్ట్ టీచరు సబ్జెక్టు మరింత సమర్థవంతంగా అందించగలుగుతాడు. కేవలం బోధనకే మమ్మల్ని పరిమితం చేయండి. ఇంకా మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వేలాది మంది కాంట్రాక్ట్ జేఎల్స్గా పనిచేస్తున్న వారి స్థానంలో ఎలాగో మేము ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉన్నాం, మమ్మల్ని జేఎల్గా ప్రమోషన్లు ఇచ్చి పెట్టి అక్కడ ఉపయోగించుకోండి. ఎందుకంటే అదే వేతనం, ప్రభుత్వ ధనం, ప్రజల ధనం కాబట్టి అది మిస్యూజ్ అవ్వకుండా పోతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ కళ కూడా ఏంటంటే ప్రమోషన్ లేకుండా రిటైర్మెంట్ అయిపోయి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. ఎక్కడో హెచ్ఎం పోస్ట్ వస్తే వస్తుంది, రాకపోతే రాదు. అదేదో జేఎల్స్ ఇస్తే అది ప్రమోషన్ అవుతుంది. రెండోది ఇంటర్మీడియట్ విద్య కూడా బలోపేతం అవుతుంది. ఈ విషయం మరి ఎందుకు పెద్దలు మరి ఆలోచించట్లేదో కానీ ఇది మీ ప్రధానంగా మీకు చెప్పే అంశం ఇదే. కాబట్టి మా యొక్క విజ్ఞప్తిని మీరు ఖచ్చితంగా మీరు అమలు చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం మరొకసారి. Thank you very much.